నెల్లూరు పార్లమెంటు అభ్యర్థిగా పోటీ చేస్తున్న పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి కావలి శాసనసభకు పోటీ చేస్తున్న సోదరులు కావ్య గారికి ఘన స్వాగతం పలిపిన అల్లూరు గ్రామ ప్రజలకు తెలుగుదేశం పార్టీ భారతీయ జనతా పార్టీ జనసేన నాయకులకు కార్యకర్తలకు మహిళలకు యువతకు ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం ఈరోజు అల్లూరు మండలంలో ప్రజల స్పందన చూస్తుంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా కావ్య కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యేగా గెలిచి విజయోత్సవ సభలాగా కార్యక్రమం జరిగింది నేను ఒక్కటే తెలియజేస్తున్నా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో అల్లూరు మండలంలో ఉన్నటువంటి కాలువలు బ్రిడ్జ్లు అనేక రైతాంగం కోసం ఎప్పుడో యాభై అరవై సంవత్సరాలుగా మనకి పెండింగ్ లో ఉన్నటువంటి రామన్న చెరువు దగ్గర హై లెవెల్ ఈ ఈరోజు పైడేరు బ్రిడ్జి విజయవర్ధన్ రెడ్డి గారి ఇంటి ముందు ఉన్నటువంటి బ్రిడ్జి అదేవిధంగా ఉడోస్పేట దగ్గర మూడు బ్రిడ్జిలు శాంక్షన్ చేస్తే ఉడోస్పేట బ్రిడ్జిలు రామన్నపేట రామన్నపాలెం బ్రిడ్జి పూర్తి చేసుకున్నాం పైడేరు విజయవర్ధన్ రెడ్డి గారి ఇంటి ముందు బ్రిడ్జిల కాల అదేవిధంగా ఉడోస్పేట తిప్పమట్టిన ఉన్నటువంటి హై లెవెల్ బ్రిడ్జి కడితే మనకి ఎక్కడ కూడా రైతులకి మూపు అనేది ఉండదు ఆ రోజు శాంక్షన్ ఇచ్చాం ఈ ఐదు సంవత్సరాల కాలంలో ప్రతాప్ కుమార్ రెడ్డి గారు చేసిన పాపాన పోల అందుకే ఈరోజు వారిద్దరిని కోరాం అల్లూరు మండలం సోమశిలకు చివరి ఆయికట్టు ఈ అల్లూరు మండలం రైతాంగం అటు కావలు కానీ గోగోలు కానీ అల్లూరు కానీ అందుకే ఏటీఎస్ ఛానల్ మోడర్నైజేషన్ గతంలో ఎస్టిమేట్ లేసి శాంక్షన్ పంపించి ఈ ఐదు సంవత్సరాల కాలంలో అధిక లేదు అదేవిధంగా అల్లూరు చెరువు మినీ రిజర్వాయర్ బైపాస్ రోడ్డు ఏదైతే మనకి పెట్రోల్ బంక్ దగ్గర నుంచి పేట సత్రం వెనక అల్లిమొడుగు దగ్గర దిగేటట్లుగా మనకి ఎక్కడ కూడా ఇబ్బంది వస్తే రోడ్డు లేదు మనకి ఈ రెండు కూడా ఎంపీ గారు ఎమ్మెల్యే గారు ఇద్దరు కూడా అల్లూరు మండలం ఒకరు అల్లూరు మండలం ఆడపడుచు బిడ్డ హిందుకూరు అవ్వది వాగనపల్లి ఇందుకూరులో పుట్టారు అల్లూరులో పెరిగారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కావ్య కృష్ణారెడ్డి గారు కూడా మన అల్లూరు ఆడపడుచుని తెలియజేస్తున్నారు అల్లుడు కుమారుడి ఇద్దరు కూడా మన చిరకాల కోరిక తీరుస్తారని చెప్పి వారి తరఫున హామీ ఇస్తూ అదేవిధంగా మన అల్లూరు చెరువు గిరిజనులకి హక్కులున్నా అల్లూరు చెరువులో గిరిజనులు చేపలు పట్టుకునేటువంటి హక్కు వాళ్ళ ప్రభుత్వం కల్పించిన రాజ్యాంగం హక్కించిన వారికి అవి తప్పట్లేదు అందుకే ఈరోజు తెలియజేస్తున్నాం వీరిద్దరి ఆధ్వర్యంలో అల్లూరు చెరువుని గిరిజనులకు హ్యాండ్ చేస్తాం అల్లూరు చెరువు కాలేజీలు పట్టుకునే హక్కు ఏర్పాటు చేస్తాం అవసరమైతే కోటి రూపాయల పెట్టుబడి నిధిని ఏర్పాటు చేసి గిరిజనులకు ఆదాయం పంచుతామని చెప్పి నేను